రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి పొడిచేటి విజయలక్ష్మి గారు ఇచ్చేశారు. మనకు ముకుందమాలలో తెలియనటువంటి ఆధ్యాత్మిక విశేషాలు మనం చర్చించుకోవడానికి మనతో రెడీగా ఉన్నారు. అమ్మ నమస్కారం. అమ్మ అమ్మ, ఇప్పటి వరకు కులశేఖర ఆళ్వారు రచించినటువంటి ముకుందమాలలో 4 శ్లోకాల గురించి మనం వివరించుకున్నాం ఇంతకు ముందుకు గత ఎపిసోడ్లో.
నమస్కారం.
ఇప్పుడు 5వ శ్లోకంలో కులశేఖరులు వాళ్ళు ఏం చెప్పబోతున్నారు మనకి, అంటే ఎలా ఆరాధించాలంటున్నారా, ఏం చేయబోతున్నారు, దాని గురించి వివరించండి మేడం.
తప్పకుండా అండి. రామరాజ్యం టీవీ ప్రేక్షకులందరికీ స్వాగతం. నిన్న నీ పాదార విందములను నా మనసులో ఎల్లప్పుడూ స్థిరంగా ఉండని, నేను ఎప్పుడూ ధ్యానించేటటువంటి స్థితి కలగాలి అని నిన్నటి శ్లోకంలో కోరుకున్నారు. ఈనాడు ఒక అద్భుతమైన శ్లోకాన్ని చెప్తున్నారండి. 5వ శ్లోకము, నిరంతరము నా హృదయములో నీ యొక్క తలంపు నా మదిలో నుండి తొలగిపోకూడదు అనేటటువంటి ప్రార్థన అండి. హృదయంలో మన మనస్సులో పరమాత్మ యొక్క తలపే ఉండాలి, అదొక్కటే కోరుకుంటాను అని చక్కని భక్తి భావాన్ని ప్రకటిస్తూ ఉన్నారు.
హృదయంలో నిలిచిపోవాలి మీ యొక్క
5వ శ్లోకం, నాహం వందే తవ చరణయోర్ద్వంద్వమద్వంద్వ హేతోః కుంభీపాకం గురుమపి హరే నారకం నాపనేతుం రమ్యా రామా మృదుతనులత నందనే నాపిరంతుం భావే భావే హృదయ భవనే భావయేయం భవంతం అని ప్రార్థన చేశారు. ఏం చెప్తున్నారంటే అద్భుతమైనటువంటి శ్లోకం ఇది. నాహం వందే తవ చరణయోర్ద్వంద్వమద్వంద్వ హేతోహ. చరణములు అంటే పాదపద్మములు. పరమాత్మ హే భగవన్, నీ పాదపద్మములను నేను నమస్కరించి నేను తెలియజేస్తున్నాను. నాహం వందే తవ చరణయోర్ద్వంద్వం అద్వంద్వ హేతోహో. ద్వంద్వ ప్రకృతి ఉంటుందండి ప్రపంచంలో. ద్వంద్వ ప్రకృతి అంటే కష్టము సుఖము, శీతోష్ణములు, కష్ట సుఖాలు, సుఖ దుఃఖాలు, ఇవన్నీ ద్వంద్వములు.
రాత్రి పగలు ప్రకృతి వికృతి ఆపోజిట్.
ఈ ద్వంద్వ ప్రకృతిని కోరుకొని ఏదో నాకు నష్టమొద్దు లాభమే కావాలి అని నమస్కరించడం లేదు. నమస్కరిస్తున్నానంటే ఎందుకు అనుకుంటావేమో పరమాత్మ, నీవు ఎందుకు నమస్కరిస్తున్నాను అంటే నాకు అన్ని సుఖాలే ఇవ్వు, కష్టాలు రానియకు అని నమస్కరించుకోవడం లేదంటున్నారు. అదేమిటండి, ఎవరైనా కోవెలకు వెళ్తే అన్ని నాకు సుఖాలు కావాలి, మా పిల్లలందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటారు కదా. కవి అలా అనడం లేదు. నాకు కష్టాలు వస్తే కష్టాలే రాని, నాకు అన్ని సుఖాలే కావాలని కోరడం లేదు, నాకు అన్ని సన్మానాలే కావాలి, నన్ను ఎవరు దూషించకూడదు అని అనడము లేదు. అద్వంద్వ హేతోహో. మరి ఇంకేం కావాలని కోరుతున్నావయ్యా అని అంటే కాదు, కుంభీపాకం గురుమపి హరే నారకం నాపనేతుం. సరే, నాకు ఏ కష్టాలన్నా రాని నష్టాలన్నా రాని మొదటి పాదంలో చెప్పుకున్నారు. కుంభీపాకం గురుమపి హరే నారకం నాపనేతుం. కుంభీపాకం అని నరకాలు ఉన్నాయటండి మనకు, రౌరవాది నరకాలు అని శ్రీమద్ భాగవతము 4వ స్కందంలో భాగవతంలో కూడా 4వ స్కందంలో తెలియజేస్తారు.
గరుడ పురాణంలో
21 నరకాలు ఉన్నాయట, ఆ మహా ఘోరమైన నరకాలు. మనం కూడా ఎవరినైనా అంటూ ఉంటే వింటూ ఉంటాం, రౌరవాది నరకాలలోకి వెళ్తావురా అని. అట్లాంటి రౌరవాది నరకము, కుంభీపాకము మొదలైనటువంటి నరకాలు చాలా ఉన్నాయి. ఈ నరకాలలో పడేసినా నన్ను పడవేయగాక, అది ఎవరైనా కోరుకుంటారా అండి? కానీ కవి ఇక్కడ కులశేఖర్లు అంటూ ఉన్నారు, కుంభీపాకం నారకం నాపనేతు, నువ్వు ఏ స్థితి నాకు కలగజేసినా సరే, అంటే ఒక జన్మ తర్వాత నేను చేసినటువంటి కర్మానుగుణంగా నాకు ఏదైనా రాని, ఏదైనా సంప్రాప్తించని, కానీ నారకం రమ్యారామ, అదేంటి అలా నరక కూపంలో పడవేయకుండా, మరి నరక కూపంలో వద్దు, నరక కూపం కాదు, నీ యొక్క పాద ద్వంద్వాన్ని మర్చిపోకుండా సాష్టాంగపడము అని నమస్కరిస్తూ, కష్ట సుఖాలు, కష్టము వద్దు సుఖమే కావాలని కోరడం లేదు, కుంభీపాకము నరకము, ఒక కుండ ఉంటుందటండి, ఆ కుండలో వేసేసి ఆ పైన వేడివేడి నూనె పోయడం అన్న అట్లాంటి నరకం కదా. రౌరవాది నరకాలంటే కూడా ఘోరం, రెండు ఒక కొమ్ములు కలిగినటువంటి జంతువులు వచ్చేసి పొడి చేసి చంపేసి పొడి పొడి చేసేసి నానా బాధలను పెడుతుందట. అంతటి ఘోరమైన నరకాలు సంప్రాప్తించని, కానీ నీ యొక్క రమ్య రామ మృదుతను రత, నేను కుంభీపాక నరకాలు కూడా వద్దు అనను, మరెందుకు మరి ఇంకేం కావాలంటావు? ఓహో రమ్య రామ మృదుతనులత నందనే నాపిరంతు, ఓహో నందనవనములో విహరించాలనో లేకపోతే స్వర్గలోకాలకు వెళ్ళాలనో అక్కడ ఉండే రంభ ఊర్వశి తిలోత్తమ మేనక మొదలైన వాళ్ళతో నాట్యాలను ఆడాలనో లేక చూడాలనో కోరుకుంటున్నాడేమో అనుకుంటావేమో, నేను అది కూడా కోరను. ఏమండి, ఇవన్నీ ద్వంద్వాతీత ప్రకృతులు వద్దు, నరకకూపము వద్దు, అందమైనటువంటి ప్రకృతి స్వర్గలోకము వద్దు, మరి ఇంకేం కావాలని కోరుకుంటావు అంటే భావే భావే హృదయ భవనే భావయేయం భవంతం అంటున్నారు. నేను ఎప్పుడు కూడా భావే భావే హృదయ భవనే, ఈ హృదయం అనే భవనం అటండి మనది.
హృదయం అనే భవనం, మన శరీరం,
మన ఈ హృదయము భావే భావే హృదయ భవనే, ఈ హృదయం ఏమిటి అంటే ఒక భవనం. ఆ భవనంలో ఎవరు ఉండాలి? అసలు భవనం అంటేనే ఏమిటి? భవనములో పరమాత్మ ఉండాలండి. భవనంలో దేవుడి యొక్క మందిరం ఉండాలి. భగవంతుని మందిరం లేకపోతే అట భ అకారం తొలగిపోతుందటండి. భ అంటే భగవంతుడు అనుకుంటే భకారం తొలగిపోతుంది. ఏముంటుంది ఇంకా అక్కడ? భవనంలో నుండి భ వెళ్ళిపోయిందంటే ఏముంది?
వనం.
వనం. అంటే మనం అరణ్యంలో ఉన్నట్టే లెక్క. అందుకని భవనము ఉండాలట. భావే భావే అంటే ఎన్ని ఈ భవములు అంటే ఈ సంసారం ఎన్నిసార్లైనా రానివ్వండి, ఇవ్వండి, అంటే ఎన్ని జన్మలైనా సరే, ఎన్ని జన్మలు వచ్చినా సరే హృదయ భవనే, హృదయంలో, హృదయం అనే నా హృదయం అనే భవనంలో హృదయ భవనే భావయేయం భవంతం, భావయేయం నిన్నే నేను ధ్యానించాలి.
భవంతం మిమ్మల్ని నేను నిరంతరము ధ్యానించేటటువంటి స్థితిని మాకు కలుగజేయని ప్రార్థన చేసుకున్నాడండి. ఎంత గొప్పనైనటువంటి ప్రార్థన. నాకు నరక కూపమే ఇవ్వు, లేదా ఎన్ని కష్టాలే రాని, నష్టాలే రాని, దుఃఖాలే రాని, వాటన్నిటిని కూడా వద్దు, నాకు ఇవ్వకు, నాకు అన్ని సుఖాలు ఇవ్వమని నేను కోరనే కోరను స్వామి. నేను నా హృదయం అనే ఒక భవనం ఉంది, అన్ని ఏ జన్మలు ఇచ్చినా దాంట్లో ఒక హృదయం అనే ఒక భవనం ఉంటుంది. అందులో నీ యొక్క స్మృతి నేను మర్చిపోకుండా నేను ఎల్లప్పుడూ నిన్ను స్మరిస్తూ ఉండాలి. అటువంటి స్థితిని కావాలని కోరుకున్నటువంటి మహానుభావుడు కులశేఖర ఆళ్వార్లు. వారి యొక్క అద్భుతమైనటువంటి శ్లోకం ఇది, 5వ శ్లోకం అద్భుతంగా వివరించి చెప్పారు. అటువంటి స్థితిని మనం ఏం చేయాలి ఇవన్నీ తెలుసుకొని అంటే మనము కూడా అటువంటి భక్తి తత్పరతను పెంచుకోగలగాలి.
పెంపొందించుకోవాలి.
మనము కూడా మన ప్రార్థన రీతిని ఈ విధంగా చూసుకోవాలి. మనము కూడా భగవ భవనం అనేటటువంటి మన హృదయంలో పరమాత్మ యొక్క స్థిర రూపాన్ని ఎల్లప్పుడూ ఉంచుకోగలగాలి. ఇది అండి ముఖ్యమైనటువంటి స్థితి.
చాలా చక్కగా వివరించారమ్మా, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.